దీనికి వచ్చేసి ఫస్ట్ లుక్ కాబట్టి కొంచెం ఫ్యూజన్ టచ్ అప్ ఇచ్చేసి నెట్ యూస్ చేసాము. సేమ్ శారీ బార్డర్ తీసుకున్నాము, దాన్ని హైలైట్ చేసాము విత్ హెవీ హైలైట్. ఇది కంప్లీట్లీ హెవీ బ్లౌజ్ బ్రైడల్ కాబట్టి ఇట్లా అంతా కంప్లీట్లీ ఆల్ ఓవర్. ఎక్కువ వైట్ శారీ కాబట్టి వైట్ పర్ల్స్, the same zaris ఉన్న దీంట్లో తీసుకొని వర్క్ అంతా క్యారీ చేసాము. ఇదంతా హైలైట్ చేసాం, స్లీవ్స్ హైలైట్ చేసాం. అండ్ ఎనీహౌ టిష్యూ ఫ్యాబ్రిక్ కాబట్టి దీంట్లో ఎక్కువ వర్క్ కూడా అవసరం ఉండదు.
ఇయ్యక్కర్లేదు.
సింపుల్ నెక్ లైన్ వర్క్తో వెళ్తే ఇంకా మంచి బడ్జెట్ ఫ్రెండ్లీలో బ్లౌజ్ రెడీ అయిపోతుంది. శారీ అంతా ఇలాగే గోల్డ్ శారీ అనమాట. సో తనకి గ్రీన్ అడిగారు, సో కొంచెం బాటిల్ గ్రీన్ షేడ్ పిక్ చేసి ఇట్లా ఈ షేడ్లో చేసామన్నమాట. సో జ్యువెలరీకి ఏంటంటే మనకి పాట్ షేప్ రౌండ్స్ అనేది ఎక్కువ సూటబుల్ అవుతుంది. మనం బ్యాక్ ఈ షేప్స్ అన్ని బ్యాక్ హై నెక్లో ఇచ్చి ఫ్రంట్ డీప్ నెక్స్ అట్లా పాట్ షేప్ రౌండ్లో ఇస్తాం.
ఓకే అండి.
ఇట్లా
డబల్ లైనింగ్తో వచ్చింది, organza skirt and crop top.
ఆ! అవునండి.
ఈ డిజైన్ కామన్గా బాగా తక్కువ బడ్జెట్లో కావాలంటే ఇదే సెలెక్ట్
అవును. అవును.
ఇది సెలెక్ట్ చేసుకోవాలి.
చేస్తుంటారు ఎక్కువగా.
అవునండి.
స్లీవ్స్ హైలైట్ చేసుకొని బ్యాక్ కొంచెం సింపుల్ చేసే రిక్వైర్మెంట్ ఉంది ఈ క్లయింట్ది. సో ఇది స్లీవ్స్ అంతా హైలైట్ చేసాము విత్ సేమ్ గ్రీన్ తీసుకొని ప్యూర్ రా సిల్క్ ఫ్యాబ్రిక్ ఇట్లా back pot shape neck with scallop ఇచ్చామన్నమాట.
హాయ్ ఆల్, నమస్తే, welcome back to Bsmart Everyday.
నమస్తే అండి.
నేను poornima అండి. సో ఈ వెడ్డింగ్ సీజన్కి మీకు జూబ్లీ హిల్స్, బంజారా హిల్స్ లేదంటే పెద్ద పెద్ద సెలబ్రిటీస్కి చేయించుకుంటే వర్క్ ఎట్లుంటుంది, అంత మంచి క్వాలిటీ వర్క్, మంచి క్వాలిటీ మెటీరియల్తో మగ్గం వర్క్స్ బ్లౌజ్ స్టిచ్చింగ్ చేసేవాళ్ళు అలాగే నేర్పించే వాళ్ళని ఈ వీడియోలో నేను మీతో షేర్ చేయబోతున్నానండి. సో కలెక్షన్ వాళ్ళది ఎలా ఉంటుంది అనేది మీకు ఒక చిన్న మచ్చు ఇలాగా చూడొచ్చు. ఈవెన్ ఈ టాజల్స్ని కూడా చాలా టైం తీసుకొని చాలా క్రియేటివ్గా హెవీగా చేస్తారు. వీళ్ళు యూస్ చేసే ఈ మెటీరియల్ కూడా చాలా క్వాలిటీ ఉంటుందండి. అంటే మనం కొన్ని దగ్గరలో ఒక 4-5 సార్లు వేసుకోగానే నల్లబడిపోతుంది మెటీరియల్. అది మనం 5,000లో చేయించినా 50,000లో చేయించినా మెటీరియల్ నల్లబడిపోతే వేస్ట్ అయిపోతుంది కదా. అలా కాకుండా మంచి క్వాలిటీ మెటీరియల్ యూస్ చేసి ఈ విధంగా చాలా హెవీ డిజైన్స్ చేస్తారండి. Vastrabaranam అనేసి మనకి KPHBలో. హాయ్ అండి, మన బొటిక్ అడ్రస్ చెప్తారా?
హాయ్ అండి. యా అండి, 9th phase KPHBలో నియర్ బై నెక్సస్ మాల్లో ఉంటుందండి. And Google location is also right ఉంటుంది, ప్రాబ్లం ఏమి ఉండదు.
సో మంది ఇప్పుడు రీలొకేట్ చేస్తున్నారా?
ఎస్ అండి, రీలొకేట్ చేస్తున్నాము. బట్ అడ్రస్కి కూడా అంత కష్టం ఉండదు, ఎందుకంటే వెరీ నియర్ బై 2 స్టోర్స్కి కన్వర్ట్ చేస్తున్నాం అనమాట.
ఓకే,
మీ మన లాస్ట్ వీడియోలో చూస్తే రెడీమేడ్ బ్లౌజెస్ చాలా బాగా వచ్చింది రెస్పాన్స్.
మీ వర్క్ బాగుంటుంది కదా.
సో ఎక్కువ ప్రొడ్యూస్ చేయలేకపోయాం తర్వాత క్లయింట్స్కి. సో అదొక సపరేట్ స్ట్రీమ్ లైన్ తీసుకున్నాము. అండ్ అగైన్ మేము ట్రైనింగ్ కూడా ఇంతకుముందు ఉన్నింది, కానీ ఎక్కువ చేయలేకపోయాం అది కూడా. సో అది కూడా దానికోసం ఇంకొక store, only bridal customization and half sari event purpose customizations అన్నీ ఇటుపక్క స్టోర్లో ఉంటాయన్నమాట.
సో ఇది ఉంటుంది. దీంతో పాటు ఇంకొకటి అంటే ఇప్పుడు క్లయింట్స్ రావాలంటే దానికి రావాలి,
బ్రైడల్ కస్టమైజేషన్కి రావాలి, రెడీలీ కొనుక్కోవాలంటే రెడీమేడ్ దానికి రావాల్సి ఉంటుంది అనమాట.
ఓకే, ఇంకా రెడీమేడ్లో వాళ్ళు ఇంకా న్యూ లాంచ్ కూడా చేశారు.
యా ఎస్ అండి,
ఏంటండి అది, నేర్పిస్తారా అకాడమీ లాగా?
ఎస్ అండి, అకాడమీ లాగా Vastrabaranam అకాడమీ స్టార్ట్ చేస్తున్నాము.
దాంట్లో ఈ డిజైనర్ వేర్ కటింగ్స్ అన్నీ కూడా నేర్చుకోవచ్చు. ముందు బిగినర్స్ ఉంటుంది, తర్వాత అడ్వాన్స్డ్ ఉంటుంది అనమాట.
ఓకే.
యాహ్!
ఎన్ని రోజులు ఉంటుందండి కోర్స్ అది?
బిగినర్స్ అయితే యాక్చువల్గా 2.5 మంత్ ఉంటుంది. బట్ బేస్డ్ అపాన్ వాళ్ళ ఇంట్రెస్ట్ టైంని బట్టి అది కొంచెం లాగ్ అయ్యే ఛాన్సెస్ ఉంటుంది అనమాట.
వాళ్ళకి ఆల్రెడీ వస్తే కొంచెం ఫాస్ట్గా నేర్చుకోగలరు.
యెస్ అండి. యాహ్! అందుకని బేసికల్లీ మేము మంత్లీ ఛార్జెసే పెట్టాము. సో అకార్డింగ్లీ వాళ్ళ ఇంట్రెస్ట్ని బట్టి వాళ్ళు నేర్చుకోవచ్చు.
ఎంతసేపు ఉంటుంది ఈ రోజులు?
రోజుల్లో అనేది ఫ్లెక్సిబుల్ అవర్స్ ఉంటుంది వాళ్ళకి. అంటే లేడీస్ ఎక్కువ, జనరల్లీ లేడీస్ ఉంటారు కాబట్టి వాళ్ళకి ఫ్లెక్సిబుల్ అవర్స్ అయితే ఉంటుంది. సో అక్కడ సపరేట్లీ దానికోసమే ప్లేస్ కాబట్టి వాళ్ళు ఏ అవర్స్లో అయినా వాళ్ళు చూసుకోవచ్చు, చూస్ చేసుకోవచ్చు. లైక్
అంటే అక్కడ ఎవరు ఉంటారండి నేర్పించడానికి?
నేర్పించడానికి మాస్టర్ ఉంటారు అండ్ మా హెల్పర్స్ కూడా రెడీలీ అవైలబుల్ ఉంటారు. వన్స్ వాళ్ళు ఇది టైం అని ఫిక్స్ చేసుకున్న తర్వాత ఫ్లెక్సిబుల్ అవర్స్ కావాలి అంటే అట్లాగా మీన్ వైల్ తర్వాత ప్రొసీడ్ అవ్వచ్చు అకార్డింగ్లీ.
సో ఒకవేళ మీరు ఏదైనా ఇట్లాంటి బొటిక్ పెట్టాలి అనే ఐడియా ఉండేవాళ్ళు ఒకసారి వచ్చి ఇలాంటి డిజైనర్ బొటిక్స్లో ఆ వర్క్ నేర్చుకుని, సో ఇక్కడ మీ దానికి కూడా యాక్సెస్ ఉంటుంది కదా, కొంచెం అదంతా తెలుసుకుని చేయొచ్చండి.
ఎస్ అండి. యా అండి.
ఫీజెస్ అది ఎలా ఉంటుందండి పర్ మంత్ అలాగా?
బిగినర్స్లో అయితే మంత్లీ 13,000 ఉంటుంది.
ఓకే.
అడ్వాన్స్డ్లో అయితే మంత్లీ 15,000 ఉంటుంది.
ఓకే. సో
మోస్ట్లీ బిగినర్స్ 2.5 మంత్లో అండ్ అడ్వాన్స్డ్ 3.5 మంత్లో ఫినిష్ చేసుకోవచ్చు. ఇన్ కేస్ వాళ్ళు ఇంకా ఏదన్నా ఇంకా ఎక్కువ స్టఫ్ నేర్చుకోవాలి, వాళ్ళు ఇంట్రెస్ట్ ఉన్నారు అయినా అట్లాగైనా కూడా వాళ్ళు ఇంకొంచెం టైం వాళ్ళు తీసుకోవచ్చు. లేదు వాళ్ళు త్వరగా ఫినిష్ చేసుకుంటే కూడా అకార్డింగ్లీ ప్రైస్ కూడా తగ్గుతుంది అనమాట.
సూపర్ అండి. సో మెటీరియల్ అదంతా మీరు ప్రొవైడ్ చేస్తారా అక్కడ?
మెటీరియల్ అంటే వాళ్ళ ఇంట్రెస్ట్ని బట్టి వాళ్ళు ఏ కైండ్ ఆఫ్ మెటీరియల్ అది వాళ్ళు తెచ్చుకోవచ్చు. ఇక్కడ మషినరీస్ అండ్ అవన్నీ కూడా ఇక్కడ మేము ఇస్తాం.
థ్రెడ్స్ అవన్నీ మీరు ప్రొవైడ్ చేస్తారు, వాళ్ళు డిజైనింగ్ చేయొచ్చు.
యా, అవన్నీ మేము ఇస్తాం. ఎస్ అండి, డెఫినెట్లీ.
ఓకే. సో ఇక్కడ ఈ అకాడమీలో నేర్చుకొని ఆల్రెడీ తను కొంచెం వర్క్ కూడా చేశారట. మనతో ఉన్నారు. సో హాయ్ అండి, మిడిల్లోకి వచ్చేస్తారా?
హాయ్ అండి.
మీ పేరండి?
నా పేరు శ్రవంతి అండి.
శ్రవంతి గారు. ఎక్కడుంటారు మీరు?
ఇక్కడ 7th phase కేపీహెచ్బీలోనే ఉంటానండి.
ఓ సూపర్. సో ఎన్ని రోజులు నేర్చుకున్నారండి?
ఇక్కడ నాకు ఇంత టైం అని ఏమీ లేదండి. 6 మంత్స్ నేను మాత్రం 6-7 మంత్స్ నేర్చుకున్నాను.
ఓకే.
వీళ్ళందరి సపోర్ట్ ఉంది నాకు, చాలా బాగా నేర్పించారు.
ఓకే. సో మీరు కూడా ఓన్ బొటిక్ పెట్టుకునే?
అవునండి. ఇంకో 1.5 మంత్లో నేను బొటిక్ స్టార్ట్ చేస్తున్నాను.
సూపర్, కంగ్రాచులేషన్స్ అండి.
Thank you అండి.
సో ఇదొక్కటే అండి, ఎన్ని వచ్చినా కాంపిటీషన్ ఉండదు, ఎవరి talent వాళ్ళదే, అంతే కదా.
Yes, definitely.
ఇప్పుడు చూడండి, దీని దగ్గరకు వస్తే ఈ శారీకి ఈ బ్లౌజు ఇలా తనకుండే నాలెడ్జ్తో ఇలా సజెస్ట్ చేశారు.
Yes.
రేపు ఈ అమ్మాయి దగ్గరికి పోతే ఈమె ఇంకా ఎక్స్ట్రీమ్గా ఉండేది చూపించవచ్చు.
Yes, definitely.
ఎవరి Clients వాళ్ళకే. సో దీంట్లో కాంపిటీషన్ అనేది అంటే జనాలకి అసలు టైంకి అందక అల్లాడుతుంటారు మామూలుగా.
ఉండదు. ఎస్ అండి, డెఫినెట్లీ. మాకే టైంకి అడిగేసి, అంటే ఇప్పుడు దగ్గర ఉన్న టైం స్లాట్లో అడుగుతారు, ఆల్రెడీ స్కెడ్యూల్ అయిపోయి ఉంటుంది కాబట్టి మేము కూడా we cannot do anything అక్కడ. సో వాళ్ళకి ఇంకెవరైనా ఇవ్వగలిగితే బాగుండు ఫీలింగ్ డెఫినెట్లీ ఉంటుంది.
సో మీ స్టూడెంట్స్కి
వాళ్ళకి ఎస్ అండి, ఈసారి ఎవరైనా అడిగితే మా స్టూడెంట్స్ని రిఫర్ చేస్తాం.
ఓకే, షూర్ షూర్. సో మీరు ఏం నేర్చుకున్నారండి ఇక్కడ?
చూపిస్తానండి నేను.
మీరు స్టిచ్ చేస్తారా ఇప్పుడు?
స్టిచ్
మాస్టర్ కటింగ్ స్టిచ్చింగ్ అంతా వచ్చింది మీకు?
అవును.
సూపర్.
ఫస్ట్ మనకు మాస్టర్ ఒకసారి అంటే ఆయన మామూలుగా డిస్ప్లే ఒకటి చూపిస్తారు. తర్వాత మనము కటింగ్ ప్లస్ నెక్స్ట్ స్టిచ్చింగ్ కూడా మనకి ఇక్కడ చాలా ఓపికగా మనకి ఈ టైంలో నేను నేర్చుకోవాలి వెంటనే, అంటే కొంచెం టైం పీరియడ్ ఇంతే ఉంది హడావిడిగా నేర్చుకొని వెళ్ళాలి అలాంటిది ఏమీ లేదండి. వాళ్ళు చాలా కూల్గా నేర్పిస్తారు. అది మన ఇంకా మనం ఓపిక అనమాట. మనం ఎంత నిదానంగా నేర్చుకున్నా కూడా అక్కడ నుంచి ఎలాంటి కామెంట్స్ ఉండవు. చాలా బాగా నేర్పిస్తారు.
సో అదొకటే కాకుండా ఇక్కడ లైవ్ వర్క్ అవుతూ ఉంటుంది కాబట్టి మీకు అసలు ఐడియా ఉంటుంది,
నేనైతే అవునండి.
Yeah!
Customers how to behave, ఎలా ఆర్డర్ తీసుకోవాలి, ఎలాంటి మెటీరియల్, ఎలాంటి కలర్ కాంబినేషన్ డిజైన్స్ ఇవ్వాలి అనేది కూడా
Yes.
అవును.
ఈ 3 మంత్స్లో మీరు అబ్జర్వ్ చేయగలుగుతారు. ప్రాక్టికల్ నాలెడ్జ్ వస్తుంది.
Yeah! Yeah!
So ఇలా ప్రాక్టికల్ నాలెడ్జ్ అనేది చాలామంది ఇవ్వరండి నిజానికి. సో ఇది అకాడమీ లాగా చేశారు కాబట్టి it's possible. మనం చూపిద్దామా మీరు డిజైన్ చేసినవి?
ఓకే.
ఓకే, శ్రవంతి గారు చేసిన కొన్ని dresses ని చూస్తున్నామండి. ఇది ఎవరి కోసం చేశారా?
ఇది మా కజిన్ బేబీకే అండి.
ఎలా అనిపించింది వాళ్ళకి?
వాళ్ళకి చాలా బాగా నచ్చింది. ఇంకా హ్యాపీగా ఫీల్ అయ్యారనమాట.
Okay, nice. Okay, అంటే మీరు చేసుకున్న ఆ స్టార్టింగ్లో చేశారా అండి ఇది?
అవునండి.
ఓకే.
మనకి ఇక్కడ అన్ని రకాలు అంటే ఓన్లీ పెద్దవాళ్ళకు అలా కాకుండా కిడ్స్ నుంచి మనకు ఆల్ వెరైటీస్ మొత్తము అన్నీ అవైలబుల్గా నేర్పిస్తారండి ఇక్కడ.
ఓకే, నెక్స్ట్ ఐటమ్ కూడా చూద్దాము. సో ఏమేమి చేశారు మీరు నేర్చుకున్నాక?
ఇప్పుడు లాంగ్ ఫ్రాక్స్, బ్లౌజెస్ స్టిచ్చింగ్. ఇప్పుడు నాకు నేను కంటిన్యూగా ఇంట్లో ఇంకా ప్రజెంట్ వర్క్ చేస్తున్నానండి.
ఇంట్లో మెషిన్ ఉందా? సూపర్.
తీసుకున్నానండి, ఇంట్లో ఉంది.
సో ఇది కూడా మీరే స్టిచ్ చేశారా? ఇట్లా can can పెట్టడం ఇవన్నీ మీరే?
అవునండి.
Super. Okay, peplum short. So ఇవి మీరు ఇప్పుడు మార్జిన్ ఎంత పెట్టుకోవచ్చు అండి ఇట్లా స్టిచ్ చేసినందుకు? లైక్ ఎంత ఉండొచ్చు ఛార్జ్ అనేది? సో అదంతా ఇంకా మీరు నేర్చుకోలేదు.
అది
సో ఇంకా వేరే బయట వాళ్ళకి కుట్టలేదు, మీ ఫ్యామిలీకి వాళ్ళకి కుడుతున్నారు.
మా ఫ్యామిలీ
ఓకే, సో అది కూడా వీళ్ళు నేర్పిస్తారులేండి అకాడమీలో.
ప్రజెంట్ తీసుకుంటున్నానండి.
సూపర్. బయట వాళ్ళ దగ్గర కూడా తీసుకుంటున్నారా స్టిచ్చింగ్కి?
తీసుకుంటున్నానండి. బయట వాళ్ళు కూడా స్టిచ్ చేస్తున్నాను.
ఇది ఒకటేనండి వన్ అండ్ ఓన్లీ business. ఎప్పుడు జనాలు వెయిట్ చేస్తుంటారు ఎక్కడ ఎక్కడ అని.
Yes అండి. యెస్ అండి. యాహ్! నేర్చుకున్నాక వాళ్ళ హ్యాండ్‌లో ఉంటది కాబట్టి ఎర్నింగ్‌కి కూడా ఎప్పుడు ప్రాబ్లమ్ ఉండదు.
అవును అవును అవును. కొంచెం బాగుంటే మీరు కటింగ్ అది చేయించి ఎవరి దగ్గరైనా పీస్ రేట్ కింద స్టిచ్ చేయించుకోవచ్చు, లేదంటే వర్కర్స్ని పెట్టి బొటిక్ పెట్టుకోవచ్చు.
డెఫినెట్‌లీ. యెస్ అండి. హ్మ్.
ఎన్ని పెట్టినా నడుస్తాయండి, వీధికి ఒకటి ఉన్నా నడుస్తూనే ఉంటాయి బొటిక్.
యెస్ అండి.
ఇంకా వెయిటింగ్గా ఉంటాం మనము.
డెఫినెట్‌లీ. డెఫినెట్‌లీ. <laughs>
ఓకే, ఇదొక డ్రెస్ స్టిచ్ చేశారా? బాగా చేశారా? అది I think స్టార్టింగ్లోనే ఇంత బాగా చేశారంటే ఇంకా ఎక్స్పీరియన్స్ ఇంకా
Thank you అండి.
హ్మ్.
మంచిగా వస్తుంది. ఓకే, ఇదొక డిజైన్ చేశారు. ఓకే, ఇది కూడా డబల్ లైనింగ్తో వచ్చిందండి.
అవునండి.
Organza skirt and crop top. ఈ డిజైన్ కామన్గా బాగా తక్కువ
అవును.
హ్మ్.
బడ్జెట్లో కావాలంటే ఇదే సెలెక్ట్
ఏది సెలెక్ట్
అవును.
చేసుకుంటారు
చేసుకోవాలి.
అవునండి.
ఎక్కువగా. సో బ్యాక్ కూడా ఇలా బటర్ఫ్లై స్లీవ్స్తో వచ్చారు.
సో, ఎక్కువ ట్రెండీలో ఉన్న డిజైన్స్ అన్నీ మేము చెప్తాము. వాళ్ళకి కూడా ఇంకేదైనా నేర్చుకోవాలి అనిపిస్తే వాళ్ళు కూడా అది కూడా అడిగి ఇది ఎలా చేయాలి అని ఇంట్రెస్ట్‌తో నేర్చుకుంటారనమాట.
ఓకే,
ఇది వచ్చేసి ట్విర్లింగ్ can can పెట్టుకొని ఎలాగా డ్రెస్ డిజైన్ చేసుకోవాలని ఈ కాన్సెప్ట్.
ఎన్ని రోజులు పట్టింది మీకు ఇది చేయడానికి?
ఇది 2 డేస్లో చేశానండి. మామూలుగా అంటే నేను స్టార్టింగ్ కాబట్టి 2 డేస్లో వేసాను. మనకు ట్రైనింగ్ తీసుకున్న తర్వాత అయితే ఈజీగా 1 డేలో చేయొచ్చండి, అయిపోతుంది కూడా.
దీనికైతే స్టిచ్చింగ్ ఛార్జ్ ఎలా ఉంటుందండి?
నార్మల్గా అయితే మన దగ్గర can can వేసి చేసినప్పుడు 3200, 3500 అలా ఉంటుంది పర్ఫెక్ట్ బొటిక్స్లో.
పర్ఫెక్ట్ బొటిక్స్లో తీసుకునేది
ఇప్పుడు తను ఇంట్లో చేసుకుంటప్పుడు ఎంత లేదన్నా 2200 అయినా మినిమం తను ఛార్జ్ చేసుకోవచ్చు.
పెట్టుకోవచ్చు. సో ఒక రోజులో 2000 మన కష్టాన్ని.
Yes, definitely.
Super అండి. సో ఎక్కడికి వెళ్ళే పని లేదు, హ్యాపీగా కస్టమర్సే మన దగ్గరికి వస్తారు.
హ్యాపీగా. యా.
ఓకే,
నాకు మెయిన్గా నేను నిరోష గారికి, వనిత గారికి చాలా thanks చెప్పాలండి.
సూపర్,
ఎందుకంటే నాలాగా ఇంట్లో ఉండి అంటే అన్ని బొటిక్స్లో ఎంకరేజ్మెంట్ ఉండాలి, ఉంటే అంటే ఇంకా ఇంట్లో ఉండి ఇంకా నేర్చుకోవాలనుకున్న వాళ్ళకి ఇది ఒకటి ప్లస్ పాయింట్ అవుతుంది.
ఆబ్వియస్లీ
అంటే నేను ఫస్ట్లో స్టార్టింగ్లో వచ్చినప్పుడు కూడా మేడం వాళ్ళని అడిగాను అనమాట. అప్పుడు ఓకే రండి అని చెప్పారు. నేను ఇక్కడికి వచ్చే ముందు కొన్ని బొటిక్స్కి వెళ్ళాను. అక్కడ నుంచి ఏమంటారు ఏం రెస్పాండ్ రాలేదనమాట. తర్వాత ఇక్కడికి వచ్చిన తర్వాత లేదని మీకు మేము ట్రైనింగ్ ఇస్తామని చెప్పారు. దాని తర్వాత వీళ్ళ సపోర్టు అండ్ మాస్టర్ సపోర్టు వీళ్ళందరిది చాలా ఉంది నాకు.
సూపర్ అండి. సో అలా ఫ్రెండ్లీ నేర్చుకునే దగ్గర అయితే మనం కూడా ఇంకా మన డౌట్స్ అన్ని క్లారిఫై చేసుకొని క్విక్గా వర్క్స్ చేసుకోవచ్చు.
ఎస్ ఎస్.
ఇది మీరు అంటించారండి?
అవునండి, నేను చేశానండి.
ఓకే. సో ఇలాంటివి కూడా నేర్పించారా మీరు? ఇలా బీడ్స్?
ఇలాంటివి ఏంటంటే మగ్గంలో ఉంటుందన్నమాట. సింపుల్వి బీడ్స్ ఇక్కడ ఎలా చేసుకోవాలో చెప్తారు.
ఓకే అండి. సో ఇది ఒక design.
Yeah
Thank you so much Sravanthi గారు, మీరు మీ స్టోరీ అందరికీ రీచ్ అయింది. మీరు కూడా ఎవరైనా ఇంట్రెస్టెడ్ ఉంటే యాజ్ ఆఫ్ now ఇక్కడ మనకి నియరెస్ట్ మెట్రో KPHB కానీ JNTU కానీ అవుతుందండి. అక్కడి నుంచి ఒక కొంచెం ఒక 2 కిలోమీటర్స్ లోపలికి ఉంటుంది. ఎవరైనా ఇంట్రెస్టెడ్ ఉన్న వాళ్ళు డెఫినెట్గా రావచ్చు. Thank you Sravanthi గారు మీ ఫీడ్బ్యాక్కి, and all the very best for your all success and business అండి.
Thank you, thank you so much అండి. Thank you అండి.
సో ఇలాంటి వాళ్ళు ఇంకా చాలా మంది శ్రవంతులు, స్వాతులు ఇక్కడికి వచ్చి నేర్చుకొని వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడి కొంచెం మనీ ఎర్న్ చేయాలి, ఖాళీగా ఉండొద్దు.
yeah yeah definitely.
సో ఇప్పుడు మేడం వాళ్ళ బొటిక్లో వాళ్ళు చేసే మగ్గం వర్క్ బ్లౌజెస్ని కూడా ఒకసారి చూపిస్తానండి. నిరోష గారు, ఏ ఈవెంట్ కోసం క్లయింట్ చేయించుకున్నారండి ఈ చీర బ్లౌజ్?
Yeah అండి, ఇది క్లయింట్ది మధుపర్కం శారీ అంటారు, లైక్ తలంబ్రాలకి యూస్ చేసుకునే శారీ. సో తను నార్మల్లీ వైట్ విత్ రెడ్ కాకుండా వైట్ విత్ పర్పుల్ చూస్ చేసుకున్నారు. ఇది క్లయింట్ తెచ్చుకున్న శారీ. సో నార్మల్గా శారీకి ఇప్పుడు లేస్ బార్డర్స్ వస్తున్నాయి కదా వర్క్ చేసి, తినకి ఏంటంటే సేమ్ ఇదే బార్డర్లో సింపుల్గా కావాలంటే అకార్డింగ్ టు ఈ వీవ్స్ కొంచెం హైలైట్ చేసామన్నమాట.
సో పెళ్లి చీర కాబట్టి కొంచెం వైట్ కలర్ని ఇక్కడ ఇచ్చి హైలైట్ చేశారు.
ఎస్ అండి, ఇదే సేమ్ ఇట్లా పళ్ళు పాటలో కూడా కొంచెం సింపుల్ డిజైన్ చేసాము.
ఓకే
దీనికి బ్లౌజ్ వచ్చేసి ఇట్లా కంప్లీట్లీ హెవీ బ్లౌజ్ బ్రైడల్ కాబట్టి ఇట్లా అంతా కంప్లీట్లీ ఆల్ ఓవర్.
ఓకే.
ఎక్కువ వైట్ శారీ కాబట్టి వైట్ పర్ల్స్ the same sarees ఉన్న దీంట్లో తీసుకొని వర్క్ అంతా క్యారీ చేసాము. ఇక డాంగ్లర్స్ వచ్చేసి కొంచెం బ్యాక్ లుక్ అంతా చాలా బాగా ఎలివేట్ అవుతుంది with hair style and all.
వేసుకున్నప్పుడు.
Yeah,
అండ్ ఫ్రంట్ కూడా హెవీగా ఇచ్చారు.
యా, ఫ్రంట్ వచ్చేసి యా శారీ పార్ట్ కవర్ అయ్యేది మాత్రం వదిలేసి rest of the complete body అంతా మనకి వర్క్ కనిపించేలాగా.
ఇక్కడ ఎక్కడైతే వర్క్ కనిపించేదో అంటే ఫుల్ ఆల్ ఓవర్ వస్తుంది ఇంకా.
ఎస్ అండి, ఆల్ ఓవర్ లుక్ వస్తుంది.
స్లీవ్స్ కూడా ఇలా ఒక డిఫరెంట్గా ఇచ్చారండి.
ఎస్ అండి, ఇది టెంపుల్ డిజైన్ కట్లో ఈ డాంగ్లర్స్ ఇచ్చామన్నమాట.
టేక్స్ టైమ్. నైస్ అండి. ఇదిగోండి టెంపుల్ డిజైన్ కట్ అంటారా, ఇలా ఇలా వచ్చింది.
ఎస్ అండి, యా
సూపర్గా ఉందండి. సో ఇవన్నీ కొంచెం ఎక్స్పెన్సివే ఉంటాయి వీళ్ళ దగ్గర, ఎస్పెషల్లీ క్వాలిటీ వర్క్ ఉంటుంది.
ఎస్ అండి, బ్రైడల్ బ్లౌజెస్ ఇవన్నీ మనకి 17,500 18,500 నుంచి స్టార్ట్ అవుతాయి.
సో ఇవన్నీ ఏ రేంజ్లో ఉంటాయండి ఇలాంటివి?
It goes up to 22, 23 వరకు కూడా ఉంటాయి. పల్లకి డిజైన్స్ ఉంటాయి, అవి 24 వరకు కూడా ఉంటాయి అన్నమాట.
ఓకే,
మనకి ఎంత టైం పడుతుంది, quality of fabric, material all together కలిసి మన దగ్గర చిన్న బ్లౌజ్ అయినా కూడా సింపుల్ వర్క్ అయినా మెటీరియల్ క్వాలిటీయే ఉంటుంది.
స్టిచ్చింగ్ అంతా.
సో ఇంకా all together stitching, fabric work all together కలిపి బ్రైడల్ది మాత్రం ప్యాకేజెస్లా ఉంటుంది, వర్క్ సపరేట్ అట్లా లేకుండా.
ఓకే, ఇప్పుడు ఇదైతే ఎన్ని రోజులు పడుతుందండి? ఎంతమంది వర్కర్స్కి?
ఇది అయితే మనం ఫోర్ వర్కర్స్ కూర్చుంటే దీన్ని మనం 4 to 5 days time పడుతుంది. ఇంకా ఏదైనా మనకి తర్వాత ఆల్ట్రేషన్ ఉంటే కూడా, స్టిచ్చింగ్ తర్వాత కూడా ఏదైనా గ్యాప్స్ ఉంటే కూడా, ఇక్కడ ఏదైనా గ్యాప్స్ వచ్చినా అవన్నీ నీట్గా ఫిల్ చేసి ఫినిషింగ్ వర్క్ చేసి ఇస్తాం అనమాట.
అందుకని మనకి ఆ ప్రైస్ అనేది అలా ఉంటుంది.
ఎస్ అండి, డెఫినెట్లీ కంప్లీట్ ఫినిషింగ్ వర్క్ అంతా చెక్ చేసుకొని ఇస్తాం. అండ్ ఈ టాజిల్స్ కూడా ఎక్కువ హెవీ ఇస్తాం అనమాట బ్రైడల్లో, అంతా వర్క్ చేసి వెరీ Light weight.
యా, కానీ లైట్ వెయిట్గా ఉండేలాగా చూసుకున్నారండి.
మళ్ళీ
Yeah, so next sari చూపిద్దాము. సో ఈ శారీ ఏ ఈవెంట్ కోసం అండి?
ఇది కూడా అదే సేమ్ క్లయింట్ అండి, తనదే. ఇది వచ్చేసి పెళ్లిలో మధుపర్కం కాకుండా ఫస్ట్ వేసుకున్న శారీ అనమాట, bridal saree, first look saree ఇది.
ఓకే.
దీనికి వచ్చేసి ఫస్ట్ లుక్ కాబట్టి కొంచెం ఫ్యూజన్ టచ్ అప్ ఇచ్చేసి నెట్ యూస్ చేసాము. సేమ్ శారీ బార్డర్ తీసుకున్నాము, దాన్ని హైలైట్ చేసాము విత్ హెవీ హైలైట్. ఇది సింపుల్ హైలైట్ కాకుండా హెవీ హైలైట్. అండ్ మీ ఈ లీఫ్ డిజైన్ నెక్ వర్క్ వచ్చేసి జనరల్లీ జ్యువెలరీకి చాలా బాగుంటుంది ఈ లీఫ్ డిజైన్ది.
ఓకే అండి.
అండ్ ఈ ఫ్యూజన్ టచ్లో నెట్ ఇచ్చేసి బంచ్ వర్క్ అనేది క్యారీ చేసాం దీనిపైన అంతా.
ఏదండి బంచ్ వర్క్ అంటే?
ఈ బంచ్ వర్క్ అంతా నెట్ పైన చేసామన్నమాట. బ్యాక్ లుక్ వస్తుంది ఇదంతా.
డబల్ లేయర్ నెట్ తీసుకుని చాలా హెవీ ప్యాటర్న్, ఇంకెక్కడ గ్యాప్ ఉండదు.
యా, విత్ ఎస్ అండి, ఎక్కడ గ్యాప్ ఉండదు.
<laughs> ఇదైతే
అండ్ ఈ రెడ్ కూడా దీని మీద కొంచెం క్యారీ చేసాం దీనిపైన, ఈ శారీకి సెట్ అయ్యేలాగా.
ఓకే, ఇదైతే ఏ రేంజ్లో ఉంటుందండి ప్రైస్?
ఇది వచ్చేసి మనకి 18,500 అండి ఈ blouse total cost.
అలా పడుతుంది. Okay, so next ఇంకో శారీ కూడా చూపిద్దామండి.
యా అండి,
సో ఇంకొకటి క్రీమ్ విత్ గ్రీన్ కలర్. ఇది ఏ ఈవెంట్ కోసం తీసుకున్నారండి? చలో.
ఇది ఇంకొక క్లయింట్ది, ఇది సేమ్ మధుపర్కం శారీ అండి అగైన్.
ఓ, సో అదేమో వైట్ అండ్ పర్పుల్, ఇదేమో
యా, ఎస్ అండి, వీళ్ళకి ఏంటంటే కొంచెం స్లీవ్స్ హైలైట్ చేసుకొని బ్యాక్ కొంచెం సింపుల్ చేసేసుకోమని అలా రిక్వైర్మెంట్ ఉంది ఈ క్లయింట్ది. సో ఇది స్లీవ్స్ అంతా హైలైట్ చేసాము విత్ సేమ్ గ్రీన్ తీసుకొని ప్యూర్ రా సిల్క్ ఫ్యాబ్రిక్ ఇట్లా back pot shape neck with scallop ఇచ్చామన్నమాట. ఇది మా ఇన్స్టా పేజ్లో చూసుకుంటే ఈ వర్క్ రిపీటెడ్లీ ఉంటుందన్నమాట.
ఓకే,
రెడ్ బ్లౌజెస్, యా బ్లూ గ్రీన్స్లో రిపీటెడ్లీ ఆల్ ఓవర్ వర్క్స్ ఉంటాయి అన్నమాట ఇవి ఇంకా.
ఎక్కువ సార్లు తీసుకుంటుంటారు. ఓకే, కప్స్ కూడా పెట్టుకోలేదు.
ఎస్ అండి, వీళ్ళకి ప్యాడెడ్ కొంతమంది అకార్డింగ్ టు రిక్వైర్మెంట్ అనమాట ప్యాడ్స్
ఓకే నైస్. సో ఇది ఇంకొక డిజైన్ అండి. ఓకే, ఇదైతే ఎలాంటి ప్రైస్ రేంజ్లో ఉంటుందండి?
ఇది వచ్చేసి యా, ఇదండి.
ఇది
ఇది 14,500 అండి. ఇది మనకి బ్యాక్ అంతా ఆల్ ఓవర్ రాలేదు, ఫ్రంట్ కూడా ఆల్ ఓవర్ రాలేదు. సో దీనికోసం మనం 14,500లో చేసాము.
ఓకే ఓకే అండి.
Work, fabric, stitching all together.
Okay అండి. నెక్స్ట్ ఇది కూడా పెళ్లి చీరేనా?
యా అండి, ఇది ఇంకొక క్లయింట్ది మధువర్గం శారీ.
ఓకే.
ఓకే, యా, ఇది వచ్చేసి తినకి ఫ్రంట్ బ్యాక్ ఆల్ ఓవర్ చేసుకుంది తిను, బీడ్స్ వర్క్.
అంటే ఆ పెళ్లిలో ఆ గోల్డ్ గోల్డ్గా కనిపించాలి అనే థాట్ ఉండొచ్చు మేబీ.
యా, ఎస్ అండి, ఆ థాట్. సో మొత్తం ఫ్రంట్ కూడా ఆల్ ఓవర్ చేసేసుకున్నారనమాట ఇట్లాగా. సో జ్యువెలరీకి ఏంటంటే మనకి పాట్ షేప్ రౌండ్స్ అనేది ఎక్కువ సూటబుల్ అవుతుంది. సో మనం యా ఎస్ అండి, మనం బ్యాక్ ఈ షేప్స్ అన్ని బ్యాక్ హై నెక్లో ఇచ్చి ఫ్రంట్ డీప్ నెక్స్ అట్లా పాట్ షేప్ రౌండ్లో ఇస్తాం.
అంటే ఆ నగలంతా బాగా కనిపిస్తాయి, హైలైట్ అవుతాయి. ఓకే అండి.
ఇట్లా సేమ్ ఆ హాఫ్ వైట్ డాంగ్లర్స్ కూడా యూస్ చేసి స్లీవ్స్ ఇట్లా చేసామన్నమాట.
ఓకే. సో మన దగ్గర ఇప్పుడు రెడీగా కూడా ఉన్నాయండి బ్లౌజులు తీసుకోవడానికి?
రెడీలీ బ్లౌజెస్ ఫ్యూ పీసెస్ ఉన్నాయండి, ఎక్కువ అయితే ఇప్పుడు ఎక్స్పెక్ట్ చేసినా కష్టం అనమాట, సీజన్ కాబట్టి ఎక్కువ.
<laughs> సో ఇదేంటండి ఇంత పెద్ద బార్డర్ వచ్చింది చీరకి?
ఎస్ అండి, ఈ క్లయింట్ వీళ్ళది వేరే స్టేట్ యాక్చువల్లీ. వీళ్ళకి ఆ ట్రెడిషన్ అనమాట పెద్ద బార్డర్స్ వేసుకోవడము.
ఓకే.
అండ్ వీళ్ళకి ఏంటంటే శారీలో వచ్చిన వీవ్ అకార్డింగ్లీ వర్క్ మనల్ని సెట్ చేయమంటే ఇది మనం దీన్ని బట్టి ఇదంతా పేపర్ ప్రింట్ చేసి చేసామన్నమాట ఈ డిజైన్ అంతా.
ఆ డ్రాఫ్టింగ్ అదంతా చేసి మనం set చేశారు.
Yes, yeah, according to her sari.
A state వాళ్ళండి వీళ్ళు?
వీళ్ళు వచ్చేసి భువనేశ్వర్ అటండి వీళ్ళు.
ఓకే. ఓకే. అంటే ఏదైతే ఆ లోటస్ డిజైన్ శారీలో ఉందో అదే వర్క్ అనమాట.
ఓకే, ఎస్ అండి, అదే వర్క్. ఆ వర్క్ని ఇంకొంచెం మినిమైజ్ చేసుకొని దాన్ని క్రీపర్ వర్క్ అంతా యాడ్ ఆన్ చేసి థ్రెడ్ అది యూస్ చేసి చేసామన్నమాట.
సో ఇప్పుడు ఈ వర్క్ నల్లబడిపోకుండా ఎన్ని రోజులు ఉంటుందండి? ఎన్ని ఇయర్స్ వరకు
ఉంటుందండి. నార్మల్గా అయితే మా దగ్గర red blouse it was 3 years అనమాట. అలాగే హ్యాంగ్ చేసి ఉంది, అంటే బ్రైడల్కి ట్రయల్స్ చెక్ కోసం షేప్స్ కోసం అని. అది ఏమాత్రం పాడవలేదు, అది హ్యాంగర్లో ఉంటాయి, హ్యాంగర్లో ఉంటాయి.
ఓకే. సో అవన్నీ ట్రయల్స్ అనమాట. Super.
అండ్ ఇది నీట్గా ప్రిజర్వ్ చేసుకొని మంచి ప్యాకింగ్లో పెట్టుకుంటే మీకు 5-7 ఇయర్స్ అన్నా కూడా మీకు ఎలాంటి చేంజ్ ఉండదు దీంట్లో.
Okay. Okay. So one more tissue sari అండి.
ఎస్ అండి,
సో ఈ బార్డర్స్ ఇప్పుడు బాగా నడుస్తున్నాయి, చాలా బాగుంది చీర కూడా. ఓకే.
ఎస్ అండి, అవును, చాలా బాగుంది యాక్చువల్గా. ఇది మీనాకారి వీవ్ వచ్చింది శారీలో అండ్ బార్డర్లో మొత్తం.
ఓకే. సో ఇది దీనికి బ్లౌజ్ ఇలా సింపుల్గా తీసుకోమన్నారా అండి?
ఎస్ అండి, దీనికి ఏంటంటే వాళ్ళకి వేరే ఫ్యాబ్రిక్తో కంటే ఇదే ఫ్యాబ్రిక్తో చేయమన్నారు. సో ఎస్ అండి, అవును.
టిష్యూ కదా, వేరే వేయాలంటే టఫ్ అసలు.
సో వాళ్ళకి ఇంకా అదే బార్డర్ని హైలైట్ చేసాం, అకార్డింగ్ టు ఆ వీవ్ని బట్టి ఇదంతా హైలైట్ చేసాం, స్లీవ్స్ హైలైట్ చేసాం. అండ్ ఎనీహౌ టిష్యూ ఫ్యాబ్రిక్ కాబట్టి దీంట్లో ఎక్కువ వర్క్ కూడా అవసరం ఉండదు.
ఇయ్యక్కర్లేదు.
సింపుల్ నెక్ లైన్ వర్క్తో వెళ్తే ఇంకా మంచి బడ్జెట్ ఫ్రెండ్లీలో బ్లౌజ్ రెడీ అయిపోతుంది ఈ టిష్యూ sarees లో.
ఓకే అండి. సో ఇది ఇంకొక బ్లౌజా వేరే క్లయింట్ కోసమా అండి?
ఎస్ అండి,
వావ్, ఇదేంటండి ప్యాటర్న్ భలే ఉంది.
ఎస్ అండి, ఇది చాలా బాగా వచ్చింది యాక్చువల్గా. అది తన శారీ అన్నమాట. ఇది బ్లౌజ్ పీస్ మ్యాచింగ్ కోసం ఇచ్చారు.
ఆ ఫ్యాబ్రిక్ కాకుండా మనం దీంతో చేసాము.
యా, ఎస్ అండి. ఇది శారీ అంతా ఇలాగే గోల్డ్ శారీ అనమాట. సో తనకి గ్రీన్ అడిగారు. సో కొంచెం బాటిల్ గ్రీన్ షేడ్ పిక్ చేసి ఇట్లా ఈ షేడ్లో చేసామన్నమాట. అండ్ తనకి నెక్ షేప్స్ ఏదన్నా ఏమంటే కొంచెం ఇవి ఇంతకు ముందు వేరే చేసిన బ్లౌజెస్ తను చూస్ చేసుకుంది మన దగ్గర ఉన్న బ్లౌజెస్లో.
ఓకే.
ఇది ఓవరాల్ చాలా బాగా వచ్చింది.
సో ఇదంతా చాలా హెవీగానే ఉంది.
ఎస్ అండి. యా,
సో ఈ బ్లౌజ్ అయితే ఎంత పడుతుందండి?
ఈ బ్లౌజ్ టోటల్ కాస్ట్ 18,700 మన మీ క్లయింట్కి కోట్ చేసింది అనమాట.
ఓకే. ఇక్కడ నెక్ ప్యాటర్న్ కూడా బాగా ఇచ్చారు. అంటే స్టిచ్చింగ్ ఫ్యాబ్రిక్ అంతా కలిపి.
ఎస్, నెక్ ప్యాటర్న్ కూడా ఆల్ టుగెదర్ అండి, ఫ్యాబ్రిక్ వర్క్ స్టిచ్చింగ్ అంతా కలిపి.
నైస్ అండి, బాగుంది.
ఇది డీటెయిలింగ్స్ అంతా కూడా చాలా చిన్న చిన్నగా క్రీపర్ లైన్స్ అంతా ఇచ్చామన్నమాట. ఇది ఒకసారి.
ఓకే, నైస్ అండి, చాలా బాగున్నాయి. సో అదండి ఇన్ఫర్మేషన్ అయితే. నేను మీరు రీచ్ అవ్వాల్సిన లొకేషన్ కూడా నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను కొత్తది. అండ్ అకాడమీలో ఎవరైనా జాయిన్ అవ్వాలి అనుకుంటే బెస్ట్ ప్లేస్ అండి. సో లైవ్లోనే చూసాం కదా. అండ్ వీళ్ళకున్న ఎక్స్పీరియన్స్, కమిట్మెంట్ అదంతా నాకు తెలుసు పర్సనల్గా కూడా. అందుకనే అందరూ అంత వెయిట్ చేస్తారనమాట వీళ్ళ దగ్గర వర్క్స్ అది చేయించుకోవడానికి. డెఫినెట్గా ట్రై చేయొచ్చు. సో దీన్ని ఇంట్లో ఉండి ఏం చేయాలి ఏం చేయాలి అనుకుని చాలామంది అడుగుతుంటారు, నాకు కాల్స్ కూడా చేస్తుంటారండి వాళ్ళు.
ఓకే.
డెఫినెట్గా కొంచెం ఇప్పుడు ఏంటంటే మనకి కొంతమందికి ఏమనుకుంటారంటే అరే నాకు తెలియదు కదా, కలర్ కాంబినేషన్స్ అవన్నీ తెలియదు కదా అనుకుంటారు.
ఎస్ అండి.
ఇప్పుడు ఏమంత అవసరం లేదు, పింట్రెస్ట్ ఉంటుంది. ఇంకా మనం వేరే వాళ్ళని చూసి ఇన్స్పైర్ అయ్యి కూడా చేసుకోవచ్చు అండి.
ఐడియాస్ కూడా ఉంటాయి. ఎస్ అండి. Yeah,
మనకి మన ఫ్యామిలీని సపోర్ట్ చేయడానికి one of the best option and ever trending option ఇది. ఇది ఎంతమంది ఉన్నా కాంపిటీషన్ అనేది ఇదేముండదు.
yes yes
మన వీధిలో వాళ్ళు, మన నియర్ బై ఉండే వాళ్ళు మనకు వర్క్ ఇస్తే కూడా మనం మంచిగా ఒక 20,000 సంపాదించుకునే ఒక మంచి అవకాశం అండి.
yes, definitely.
యూటిలైజ్ చేసుకోండి. Thank you for watching.